హలో అందరికీ, అందరూ బాగున్నారా? సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళాము. హాలిడేస్కి సిస్టర్స్, ఇన్లాస్ అందరు కూడా వచ్చేసారు. సో అందరం ఉన్నాం కదా అని సరదాగా రోడ్డు మీదకి తిరగడానికి వెళ్ళాము. సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడు మా సిస్టర్ ఇన్లాకి తేనె పట్టు కనిపించింది అనమాట. మళ్ళీ వెనక్కి వెళ్ళి మా తాతని తీసుకొని వచ్చాము, ఎవరైనా చూస్తే తీసేస్తారేమో అని. ఈ చెట్టు పైనే తేనె పట్టు కనిపించింది. కొమ్మకి చివరిలో ఉంది, నెక్స్ట్ చూపిస్తాను. ఇప్పుడైతే మా తాతని చెట్టు ఎక్కించేస్తున్నాము. మా సిస్టర్ ఇన్లా తపాలా తీసుకొచ్చింది, అంత పెద్దదేమో అనేసి. మేము కింద నుంచి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ నవ్వుతున్నాం అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మా ఊరిని చూపిస్తాను. చుట్టూ కొండలు, చెట్ల మధ్యలో మా ఊరు ఉంటుంది, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మా తాతని చెట్టు ఎక్కిస్తున్నాము, మెల్లగా ఎక్కుమంటున్నాం అనమాట కింద నుంచి. వర్షం పడడానికి అయితే రెడీగా ఉంది, అయినా సరే వదలకుండా చెట్టు ఎక్కమని చెప్తున్నాము. ఎలాగైనా సరే తేనె పట్టును తీసేద్దామని. ఎవరైనా చూస్తే మాత్రం తీసేస్తారు, ఎందుకంటే ఆర్గానిక్ తేనె కదా, అది దొరకడమే ఎక్కువ. చెట్టు మీద పనసకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా పండ్లు అవడానికి అయితే 1 or 2 weeks పడుతుంది. పనస పండ్లు అయ్యే కంటే కాయలే అయిపోతుంది అనమాట. ఎక్కువగా కూర వండుకొని తినేస్తున్నారు అనమాట. ఇక్కడ ఎక్కువ దొరికేది ఈ సీజన్లో ఇదే, పనసకాయలు, మామిడికాయలు. చూడండి ఎంత బాగుందో గ్రీనరీగా, చాలా అంటే చాలా బాగుంది. చూడండి కనిపిస్తుంది తేనె పట్టు. ఎక్కేశారు మా తాత అయితే మెల్లగా కొమ్మని పట్టుకొని. ఈగలు ఉన్నాయి జాగ్రత్త అని చెప్తున్నాము. కుట్టిందంటే మాత్రం కొంచెం డేంజరే. పైనుంచి చెప్తున్నారు చిన్న ఈగలే ఏం చేయదు అనేసి. ఎంత దగ్గరికి వెళ్ళి చూస్తున్నారో ఒకసారి చూడండి. ఈగలైతే ఎలా వాలుతుందో తేనె పట్టు మీద. కొమ్మల్ని సైడ్ చేస్తున్నారు నరకడానికి. మేము కింద నుంచి చెప్తున్నాము జాగ్రత్త అని.
ఒక్కొక్క కొమ్మను నరుక్కుంటూ వెళ్తున్నారనమాట, అడ్డుగా ఉంది. ఈగలైతే చూడండి ఎలా వాలుతుందో తేనె పట్టు మీద. దగ్గరికి వెళ్ళి చూస్తున్నారు మా తాత. మేము కింద నుంచి అరుస్తున్నాము, తేనె పట్టు విరిగిపోకుండా కిందకి తీసుకురమ్మని. ఈగలు మాత్రం మామూలుగా వాలట్లేదు తేనె పట్టు మీద. చూడండి ఒకసారి. కొమ్మనైతే నరికేశారు తేనె పట్టున్న కొమ్మని. ఇప్పుడైతే మెల్లగా మా తాత చెట్టు దిగేశారు. కిందనుంది మా సిస్టర్ ఇన్లా పట్టుకోవడానికి. ఎలాగైతేనే మొత్తానిగా సాధించామన్నమాట తేనె పట్టుని. చూడండి, హార్ట్ సింబల్తో ఉంది, చాలా వెయిట్ ఉంది. కిందనైతే లేదు, కానీ హెడ్ మీద మాత్రం ఉంది. మా పిన్ని పక్క నుంచి చెప్తున్నారనమాట, ఇక్కడెక్కడ తేనె ఉందంటే హెడ్ మీద ఉంది, కిందనైతే ఏం లేదు, చాలా ఉంది నూనె అందులోనే అని అంటుంది. అది పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. వర్షం కూడా స్టార్ట్ అవుతుంది. మెల్లగా మేము నవ్వుకుంటూ ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం అనమాట తేనె పట్టుని. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పెద్ద వర్షం పడుతుంది. ఇంకా ప్లేట్ తీసుకొని వచ్చి అందరం కూర్చొని చూసింది ఒకరైతే, అందులో గ్రూప్లో యాడ్ అయింది మాత్రం ఒక 10 మంది ఉంటారు. వీడియోలో అయితే కట్ చేస్తున్నప్పుడు బ్రెడ్ పీసెస్ లాగే ఉందన్నమాట, అంత బాగుంది. నేనైతే ఇలా ఫస్ట్ టైం తింటున్నాను. తేనె తిన్నాను కానీ ఇలా డైరెక్ట్గా తేనె పట్టు నుంచి తీసింది అయితే తినలేదు, ఫస్ట్ టైం తిన్నాను, అంత బాగుంది. మొత్తం కట్ చేసుకొని అందరం కూడా షేర్ చేసుకొని తిన్నామన్నమాట. ఫైనల్గా కొమ్మకి ఏదైతే అంటుకొని ఉంటుందో అది మా సిస్టర్ ఇన్లాకి ఇచ్చేసాము, అది తింటుంది. మధ్య మధ్యలో ఫొటోస్ తీసుకొని ఎంజాయ్ చేసుకుంటూ వచ్చామన్నమాట ఇంటికి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి, బాగా నచ్చుతుంది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా. బ్రెడ్ పీసెస్ కట్ చేస్తున్నట్టే ఉంది నాకైతే, అంత బాగా ఉంది. ఆర్గానిక్ తేనె అంటే ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి. సో ఫైనల్గా అయితే కొమ్మ కంటుకున్నది మా సిస్టర్లకి ఇచ్చేసాము, అది తింటుంది.